ఉద్యోగాల కల్పనకు తెలంగాణ సర్కార్ మరో ముందడుగు. ఖరీదైన కోర్సులు నేర్పించి జాబ్ గ్యారంటీ అమలు చేయాలని కీలక నిర్ణయం. పార్టీ మారిన ఎమ్మెల్యే స్థానాల్లో ఉప ఎన్నికలు వస్తాయని కేటీఆర్ జోస్యం. కొట్లాడి తీరుతామని మాజీ మంత్రి ధీమా. గత పదేళ్లలో సింగరేణికి బీఆర్ఎస్ చేసిందేమీ లేదు. కేటీఆర్పై కూనంనేని తీవ్ర ఆగ్రహం. అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇవ్వాలి. Musi river front development, Hyderabad మెట్రోపై రేవంత్ సమీక్ష. పారాలింపిక్స్ విజేత అథ్లెట్ దీప్తి జివాంజీకి నగదు పురస్కారం, కోటి రూపాయల చెక్కును అందజేసిన సీఎం రేవంత్. ఇవాళ వరద బాధితులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక సాయం, ఐదు వందల తొంభై ఏడు కోట్లు సాయం అందించనున్న సీఎం చంద్రబాబు. ఇకపై ఒకే చట్టం పరిధిలోకి అన్ని యూనివర్సిటీలు, ఉన్నత విద్యాశాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష. రియల్ టైం గవర్నెన్స్ సెంటర్ను సందర్శించిన చంద్రబాబు, ఆర్టీజీతో పాలనలో వేగం పెంచడంపై అధికారులతో చర్చ. ఏపీలో ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్ల నియామకం, టీడీపీ పదహారు, జనసేన మూడు, బీజేపీకి ఒకటి చొప్పున పోస్టుల భర్తీ. గత ప్రభుత్వంలో అన్ని శాఖలను నాశనం చేశారు, లక్షల కోట్ల అప్పు మిగిల్చారంటూ జగన్పై అనిత ఫైర్. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి ఘటనపై సిట్ ఏర్పాటు, ఐజీ రేంజ్ అధికారి నేతృత్వంలో ప్రత్యేక బృందం. లడ్డూ ఇష్యూలో నటుల కమెంట్స్ పై పవన్ ఆగ్రహం, సారీ చెప్పిన కార్తీ, ఇండియా వచ్చాక క్లారిటీ ఇస్తానన్న ప్రకాష్ రాజ్. వైసీపీకి మరో Rajya Sabha M P shock, are Krishnaiah రాజీనామా ఆమోదించిన ధన్ఖడ్. నాకు ఎలాంటి అధికారిక యూట్యూబ్ ఛానల్ లేదు, వెరిఫైడ్ అకౌంట్ మాత్రమే ఫాలో కావాలని రోజా క్లారిటీ. ఎన్టీఆర్ జిల్లా నున్నలో ఉప్పొంగి ప్రవహిస్తున్న పెద్దవాగు, రోడ్డుపైకి వచ్చిన పది అడుగుల మేర వరద నీరు.
వికారాబాద్ జిల్లా రాకంచెర్లలో భారీ వర్షం, లోతట్టు ప్రాంతాలు జలమయం, ఇళ్లలోకి చేరిన వరద నీరు. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో భారీ వర్షం, చెరువులను తలపిస్తున్న జాతీయ రహదారి. సికింద్రాబాద్ మోండా మార్కెట్లో తప్పిన ప్రమాదం, కుప్పకూలిన పురాతన భవనం, ఒకరికి గాయాలు. ఇవాళ జమ్మూ కాశ్మీర్లో రెండో విడత పోలింగ్, ఆరు జిల్లాల్లోని ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు. యుద్ధంతో విజయం సాధించలేం, ప్రపంచ శాంతి చాలా అవసరమన్న మోడీ. ముడా కేసులో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు షాక్, సిద్ధ పిటిషన్ కొట్టివేసిన హైకోర్టు, సుప్రీంకు వెళ్లే యోచనలో సిద్ధరామయ్య. ఈ ఎన్నికల్లో గెలవకపోతే మరోసారి పోటీ చేయను, అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్ కీలక వ్యాఖ్యలు. భారత్లో మంకీపాక్స్ క్లౌడ్ వన్ బి తొలి కేసు నమోదు, కేరళకు చెందిన ముప్పై ఎనిమిదేళ్ల యువకుడిలో వ్యాధి నిర్ధారణ.